మీకు ఒక అద్భుతమైన విషయాన్ని చెబుతాను, జాగ్రత్తగా వినండి. దేవుడు తనను తాను ఎలా పోల్చుకున్నాడంటే బైబిల్ గ్రంథంలో వరుడుగా పోల్చుకున్నాడు. అలాగే సంఘాన్ని దేంతో పోల్చాడంటే స్త్రీ అనగా వధువుతో పోల్చాడు. అసలు ఈ పోలిక దేవుడు ఏర్పాటు చేయడానికి గల కారణం, స్త్రీ పురుషుల నిర్మాణం వెనక ఎవరున్నారు? దేవుడే ఉన్నాడు. అంటే ఒక స్త్రీని సృజించింది ఎవరు? దేవుడు. ఒక పురుషుణ్ణి సృష్టించింది ఎవరు? దేవుడు. ఈ రెండు నిర్మాణాలు దేవుడే చేశాడు కాబట్టి ఆ ఇద్దరిని ఒక పోలికగా ఆయనే చెప్పడం జరిగింది, చూపించడం జరిగింది. ఎక్కడ వాడాడు అంటే సంఘానికి ఆయనకు మధ్య ఉన్న సంబంధాన్ని, స్త్రీ పురుషుల బంధాన్ని సంఘానికి దేవునికి మధ్యలో వధువు వరుడు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు గమనించండి, వధువు సంపూర్ణంగా వరుడు కోసమట, వరుడు సంపూర్ణంగా వధువు కోసం. వారిరువురు ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరికొకరు బాధ్యతాయుతంగా ఉండాలి. ఆ మధ్యలో ఉన్నటువంటి బంధం, ఆ బాండింగ్ ఏదైతే ఉందో చాలా స్వచ్ఛంగా ఉండాలి, గొప్పగా ఉండాలి. ఇది దేవుని యొక్క కోరిక. పాత నిబంధనలో కానివ్వండి, కొత్త నిబంధనలో కానివ్వండి, సంఘము దేవునితో అలాంటి అనుబంధాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుకున్నాడు.